ఈ నాలుగు మాటలు దయచేసి మనసులో పెట్టుకోవాలి. రోమపత్రిక 12 అధ్యాయం అనగానే మొట్టమొదటిగా మన ప్రభువును గురించి లేకపోతే దేవుని గురించి మన వైఖరి, అంటే ఆయన గురించి మనకు ఏమర్థమైంది, అవర్ యాటిట్యూడ్ టువర్డ్స్ గాడ్. తర్వాత 3 నుంచి 8 వరకు our attitude towards our self, మనల్ని గురించి మనకే ఉండాల్సిన వైఖరి. తర్వాత 9 to 13, 9 నుంచి 13 వరకు తోటి విశ్వాసుల పట్ల లేక క్రైస్తవుల పట్ల మన వైఖరి. 14 నుంచి 21 వరకు లోకములో మనమంటే ఇష్టము లేని, మనల్ని హింసించే లేకపోతే శపించే, మనకు కీడు చేసే, మనతో అసమాధానంగా ఉండే లేకపోతే శత్రువుల పట్ల, ఈ పదాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. శత్రువులు అనే మాటలో ఇన్ని పదాలు ఇక్కడ వాడాడు.